స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే ఏ రాజకీయ పార్టీ కూడా వాళ్ళ కార్యకర్తల గురించి కానీ ఆ కుటుంబాల గురించి కానీ పూర్తి స్థాయిలో ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఆ కార్యకర్తల్ని ఎన్నికల సమయాలలో వాటర్ ప్యాకెట్, వాటర్ బాటిల్ బిర్యానీ ఇచ్చి తిప్పుకొని తర్వాత వదిలేసినటువంటి వ్యవస్థను మనం ఎన్నో చూసాం. అయితే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జన సైనికులు ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబాలకి ఆసరాగా ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా మూడు విడతలు పూర్తయింది. నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు తారీఖు వరకు పది రోజుల పాటు నిర్విరామంగా కొనసాగేటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఈ రోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ముత్తుకూరు మండలం నందు ఈ యొక్క పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో మూడో విడత ఐదు వందల మంది సభ్యులని పార్టీలోకి క్రియాశీలక సభ్యులుగా జాయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరు లక్షల అరవై వేల మంది క్రియాశీలక సభ్యులుగా సభ్యత్వం తీసుకున్నారు. అందులో లక్ష పైగా కుటుంబాలకి ఏదైతే ప్రమాదవశాత్తు ఆ కుటుంబాలన్నింటినీ కూడా జనసేన పార్టీ అధినేత మా అధినేత పవన్ కళ్యాణ్ గారు లక్ష రూపాయలు ఐదు లక్షల రూపాయల లెక్కన చెక్కులు ఇవ్వడం కానీ వాళ్ళ హాస్పిటల్ నిమిత్తం ఖర్చులు ఇవ్వడం కానీ జరిగింది. అయితే నేను ఒకటే కోరుతా ఉన్న, సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఒక్క జనసేన జెండా మోసే ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క కుటుంబానికి ఆదుకోవడం కోసం ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని ఐదు వందల రూపాయలు కట్టి సభ్యత్వాన్ని తీసుకుంటే మీకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా, యాభై వేల రూపాయల వరకు హాస్పిటల్ నిమిత్తం ఖర్చులు ఇచ్చే విధంగా ఈ యొక్క ప్రాసెస్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి దీనిని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఈ నెల పద్దెనిమిది అంటే రేపటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కొనసాగేటువంటి క్రియాశీలక సభ్యత్వాల్లో సభ్యులుగా జాయిన్ అయ్యి మీరందరూ కూడా మీ కుటుంబాలకు అండగా ఉండే విధంగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఆదుకుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.